Audio Jungle. Audio Jungle.
Shiva శివమూర్తివి గణనాథ చక్కటి గణపతి పాటలు. శివ శివమూర్తివి గణనాథ, నీవు శివుని కుమారుడవు గణనాథ. శివ శివమూర్తివి గణనాథ, నీవు శివుని కుమారుడవు గణనాథ. మూషిక వాహన గణనాథ, మునిజన వందిత గణనాథ. మూషిక వాహన గణనాథ, మునిజన వందిత గణనాథ. గుజ్జురూపుడా గణనాథ, మా గురువు నీవే గణనాథ. శివ శివమూర్తివి గణనాథ, నీవు శివుని కుమారుడవు గణనాథ. మూషిక వాహన గణనాథ, మునిజన వందిత గణనాథ. సిద్ధి బుద్ధులు గణనాథ, మాకివ్వయ్యా గణనాథ. విఘ్ననాశక గణనాథ, శుభములు మాకీయుము గణనాథ. తొలి పూజలు నీకే గణనాథ, ప్రీతిగా చేతుము గణనాథ. ప్రథమ వందనం నీకే గణనాథ, భక్తితో నిన్ను కొలిచెదము గణనాథ. శివ శివమూర్తివి గణనాథ, నీవు శివుని కుమారుడవు గణనాథ. మూషిక వాహన గణనాథ, మునిజన వందిత గణనాథ. గుజ్జురూపుడా గణనాథ, మా గురువు నీవే గణనాథ. వీరాది వీర గణనాథ, గజముఖ శోభిత గణనాథ. షణ్ముఖ సోదర గణనాథ, ఏకదంతాయ గణనాథ. ఏటేట నీ పూజ గణనాథ మా ఇంట జరిపేము గణముగా గణనాథ. ఏటేట నీ పూజ గణనాథ మా ఇంట జరిపేము ఘనముగా ఓ గణనాథ.
శివ శివమూర్తివి గణనాథ, నీవు శివుని కుమారుడవు గణనాథ. మూషిక వాహన గణనాథ, ముని జన వందిత గణనాథ, గుజ్జురూపుడా గణనాథ, మా గురువు నీవే గణనాథ. వందనమయ్యా గణనాథ, శతకోటి వందనాలయ్యా. వక్రతుండాయ గణనాథ, సంకటహరణ గణనాథ, జ్ఞానప్రదాతవు గణనాథ, జగముల నేతవు గణనాథ, జయమును నొసగర గణనాథ, జగముల నేలే గణనాథ, జయమును నొసగమురా గణనాథ. శివ శివమూర్తివి గణనాథ, నీవు శివుని కుమారుడవు గణనాథ. మూషిక వాహన గణనాథ, ముని జన వందిత గణనాథ, గుజ్జురూపుడా గణనాథ, మా గురువు నీవే గణనాథ. ఓంకార రూప గణనాథ, వరసిద్ధిదాతవు గణనాథ, విద్యాబుద్ధులు గణనాథ, మాకివ్వయ్యా గణనాథ. వేదాంతమూర్తివి గణనాథ, వెతలు బాపరా గణనాథ, వేదాంతమూర్తివి గణనాథ, వెతలు బాపరా గణనాథ. శివ శివమూర్తివి గణనాథ, నీవు శివుని కుమారుడవు గణనాథ. మూషిక వాహన గణనాథ, మునిజన వందిత గణనాథ, గుజ్జురూపుడా గణనాథ, మా గురువు నీవే గణనాథ. చవితి పండుగను గణనాథ చక్కగా చేశాము గణనాథ. వడపప్పు పానుకాలు గణనాథ, ఉండ్రాళ్ళు ఇష్టమని గణనాథ, అటుకులు బెల్లం గణనాథ, నీకు నైవేద్యము ఇచ్చాము గణనాథ. శివ శివమూర్తివి గణనాథ, నీవు శివుని కుమారుడవు గణనాథ. మూషిక వాహన గణనాథ, మునిజన వందిత గణనాథ, గుజ్జురూపుడా గణనాథ, మా గురువు నీవే గణనాథ.
పసుపు కుంకములు గణనాద, పూలు పండ్లు తెచ్చి గణనాద, ఏకవిశంతి పత్రములు తెచ్చి గణనాద మనసార మొక్కినాము గణనాద. దండాలు పెట్టినాము గుంజీలు తీసినాము గణనాద. మమ్ము దయ చూడరావయ్య గణనాద. దండాలు పెట్టినాము గుంజీలు తీసినాము గణనాద. మమ్ము దయ చూడరావయ్య గణనాద. శివ శివమూర్తివి గణనాద, నీవు శివుని కుమారుడవు గణనాద. మూషిక వాహన గణనాద, మునిజన వందిత గణనాద, గుజ్జురూపుడా గణనాద, మా గురువు నీవే గణనాద, మా గురువు నీవే గణనాద. ముద్దుగారే బాలగణపతి రారా చక్కటి గణపతి పాటలు. ముద్దుగారే బాలగణపతి రారా, నిన్నెత్తుకొని ముద్దులాడెదరా, పార్వతి నందన రారా తండ్రి, బొజ్జ గణపతి రారా, మా బుజ్జి గణపతి రారా తండ్రి, బాలగణపతి రారా. ముద్దుగారే బాలగణపతి రారా, నిన్నెత్తుకొని ముద్దులు ఆడెదరా, నుదుటన కస్తూరి తిలకము, చిరునవ్వులు నీవు చిందించే అదరము, నగుమోము గలిగిన నా తండ్రి రావయ్య బాలగణపతి. నగుమోము గలిగిన నా తండ్రి రావయ్యా బాలగణపతి. కుడుములు ఉండ్రాలు పాయసము నైవేద్యములు పెట్టెదమయ్యా, ఇంపుగ సొంపుగ నీవు విందు ఆరగించవయ్యా బాలగణపతి. ఆరగించి ఆటలు ఆడెదమయ్యా రావయ్య బుజ్జి గణపతి. ముద్దుగారే బాలగణపతి రారా, నిన్నెత్తుకొని ముద్దులాడెదరా బొజ్జ గణపతి రారా, మా బుజ్జి గణపతి రారా, బాల గణపతి రారా. బుగ్గన చుక్కను పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, బుగ్గన చుక్కను పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, నా మనసే మల్లెలు మాలలుగా చేసి నీ మెడలో వేసెదరా. నా మనసే మల్లెల మాలలుగా చేసి నీ మెడలో వేసెదరా. ముద్దుగారే బాలగణపతి రారా, మా బుజ్జి గణపతి రావయ్యా, మా బొజ్జ గణపతి రావయ్యా, బాలగణపతి రావయ్యా, నిన్నెత్తుకొని ముద్దులు ఆడెదరా. కాళ్ళకు అందియలు కట్టి నీ మొలకు గజ్జలు చుట్టి, కాళ్ళకు అందియలు కట్టి నీ మొలకు గజ్జలు చుట్టి, ఆ ఎలుక వాహనమెక్కి భూలోకమును ఏలంగరారా. ఆ ఎలుక వాహనమెక్కి భూలోకము ఏలగరారా. ముద్దుగారే బాలగణపతి రారా. నిన్నెత్తుకొని ముద్దులు ఆడెదరా. కాలి అందియలా మువ్వలు సవ్వడి చేస్తూ చిందులు వేస్తూ నాట్యం చేసెదము. కాలి అందియలా మువ్వల సవ్వడితో చిందులు వేస్తూ నాట్యం చేసెదము. ఆటలు ఆడుకొందుము రారా తండ్రి, ఆటలు ఆడుకొందుము రారా తండ్రి, బాలగణపతి రారా. పార్వతీ ప్రియనందనారా తండ్రి, ఆటలాడుకొందుము రారా. ఏటేటా నిన్ను ఘనముగా పూజించదము రారా తండ్రి, మా ఇంట నిలచి నీవు నుండరా తోడుగా. ముద్దుగారే బాలగణపతి రారా, నిన్నెత్తుకొని ముద్దులాడెదరా బొజ్జ గణపతి రారా, మా బుజ్జి గణపతి రారా, బాలగణపతి రారా. పార్వతీ ప్రియనందనారా రారా రారా తండ్రి, రారా తండ్రి ఓ బొజ్జ గణపయ్యా, రారా తండ్రి. ఓ బాల గణపతి రావయ్యా.
రారా ఎలుక వాహనమెక్కి ఓ బొజ్జ గణపయ్య చక్కటి గణపతి పాటలు. రారా ఎలుక వాహనమెక్కి ఓ బొజ్జ గణపయ్యా, రారా ఎలుక వాహనమెక్కి ఓ బొజ్జ గణపయ్యా, రారా ఓ బొజ్జ గణపయ్యా, ఘనములకధిపతివి నీవు గణపయ్యా, విఘ్నములను తొలగించు విఘ్నరాజా, ఘనములకధిపతివి నీవు గణపయ్యా, విఘ్నములను తొలగించు విఘ్నరాజయ్యా, ఘనములకధిపతివి నీవు గణపయ్యా, విఘ్నములను తొలగించు విఘ్నరాజయ్యా. నీవే పూజలన్నిటిలో మేము చేసే తొలి పూజ స్వామి విఘ్నేశ, నీవే దేవుళ్ళకు దేవుడైనా ఆది దేవుడవు మహారాజ స్వామి విఘ్నేశ. నీవే పూజలన్నిటిలో మేము చేసే తొలి పూజ స్వామి విఘ్నేశ, నీవే దేవుళ్ళకు దేవుడైనా ఆది దేవుడవు మహారాజ స్వామి విఘ్నేశ. సర్వకార్యములను నిన్ను తలచిన జయమగును విజయము చేకూరును. సర్వకార్యములు నిన్ను తలచిన జయమగును విజయము చేకూరును. సిద్ధి వినాయక సిద్ధి వినాయక, సిద్ధి బుద్ధి ఇరువురితో నీవు రావయ్య స్వామి విఘ్నేశ. సిద్ధి బుద్ధి ఇరువురితో నీవు రావయ్య స్వామి విఘ్నేశ. ఓయి వినాయక ఉండ్రాలే నీకు నైవేద్యమునిచ్చి, ఉండ్రాలే నీకు నైవేద్యమిచ్చి, మనసార మ్రొక్కుకునేములే ఓ గణేశ్వరా, నీ భజనలు చేసేములే రారా తండ్రి.
రారా ఎలుక వాహనమెక్కి ఓ బొజ్జ గణపయ్యా, రారా ఓ బొజ్జ గణపయ్యా, ఘనముల కధిపతివి నీవు గణపయ్యా, విఘ్నములన్నీ తొలగించు విఘ్నరాజయ్యా ఓ గణపయ్యా. మరుగుజ్జు రూపముతో కైలాసమందు తిరిగే నిన్నుగాంచి స్వామి విఘ్నేశ, పక్కుమంటూ చంద్రుడు నవ్వే, నీవు అతనిని శపించి స్వామి విఘ్నేశ, చవితి రోజున ఏ వ్రతము చేసి అక్షంతలు తలపై ఉంచుకున్నా, చవితి రోజు ఏ వ్రతము చేసి అక్షంతలు తలపై ఉంచుకున్నా, తొలగిపోవును అపనిందలు, తొలుగును అపనిందలు. వరములీయా మా బొజ్జ గణపతి రావయ్యా స్వామి విఘ్నేశ, వరములీయా మా బొజ్జ గణపతి రావయ్యా స్వామి విఘ్నేశ. రారా తండ్రి ఎలుక వాహనమెక్కి ఓ బొజ్జ గణపయ్య రారా, ఓ బొజ్జ గణపయ్యా, ఘనముల కధిపతి నీవు గణపయ్యా, విఘ్నము తొలగించు విఘ్నరాజయ్యా. విఘ్నములన్నీ తొలగించు వినాయక, అందుకోవయ్య మా పూజలందుకొని మమ్ము ఆదరించుమయ్యా ఓ విఘ్నరాజా, మమ్ము ఆదరించుమయ్యా ఓ విఘ్నరాజా వినాయక.
గణపతి గణపతి మనవాడు చక్కటి గణపతి పాటలు. గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు గలవాడు, ఆది దేవుడను నేనంటూ గుణ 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 గణ గణ వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు గలవాడు, ఆది దేవుడను నేనంటూ గుణ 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 గణ గణ వస్తుంటాడు. పార్వతి తనయుడు మనవాడు, ప్రమదగణాలకు మొనగాడు, ఆది దేవుడను నేనంటూ గుణ గుణ గణ గణ వస్తుంటాడు.
ఈశ్వర తనయుడు మనవాడు, శంకర తనయుడు మనవాడు, వక్రతుండము గలవాడు, ఆది దేవుడను నేనంటూ గుణగుణ గుణ గణ గణ వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు, గలగల చెవుల గలవాడు, ఆది దేవుడను నేనంటూ గుణగుణ గుణ గణ గణ వస్తుంటాడు. కుమారస్వామికి అన్నంటాడు, కొండెడు కుడుములు తెమ్మంటాడు. కుమారస్వామికి అన్నంటాడు, కొండెడు కుడుములు తెమ్మంటాడు. ఆది దేవుడను నేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. కైలాసంలో ఉంటాడు, కమ్మని భజనలు వింటాడు. ఆది దేవుడను నేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు, గలగల చెవుల గలవాడు, ఆది దేవుడను నేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు, గలగల చెవుల గలవాడు, ఆది దేవుడను నేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. పార్వతి తనయుడు మనవాడు, ప్రమదగణాలకు మొనగాడు, ఆది దేవుడను నేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. శంకర తనయుడు మనవాడు, వంకర తొండం గలవాడు, ఆది దేవుడను నేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. కుమారస్వామికి అన్నంటాడు, కొండెడు కుడుములు తెమ్మంటాడు. ఆది దేవుడను నేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. కైలాసంలో ఉంటాడు, కమ్మని భజనలు వింటాడు. ఆది దేవుడను నేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు, గలగల చెవుల గలవాడు, ఆది దేవుడను నేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు.
గౌరీ నందన గజానన చక్కటి గణపతి పాటలు. గౌరీ నందన గజానన హే గౌరీ నందన గజానన, గిరిజానందన నిరంజన గిరిజానందన నిరంజన, గౌరీ నందన గజానన హే గౌరీ నందన గజానన, పార్వతీ నందన శుభానన పార్వతీ నందన శుభానన, గౌరీ నందన గజానన గిరిజానందన నిరంజన హే గౌరీ నందన గజానన, పాహి ప్రభో పాహి మాం ప్రసన్న పాహి ప్రభో పాహి మాం ప్రసన్న, గౌరీ నందన గజానన హే గౌరీ నందన గజానన గిరిజానందన నిరంజన పార్వతి నందన శుభానన, పాహి ప్రభో మాం పాహి ప్రసన్న పార్వతి నందన శుభానన, పాహి ప్రభో మాం పాహి ప్రసన్న, గౌరీ నందన గజానన గిరిజానందన నిరంజన.